అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి ఒకటవ తేదీ పౌర్ణమి, సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చే రోజు. ఈ తప్పులు చేస్తే పేదరికం కలుగుతుంది. ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మాఘ పౌర్ణమి ఏర్పడుతుంది. ఇదే రోజున రవి వస్యమి యోగం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ వీడియో మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ పౌర్ణమి రోజున మీరు చేసే కొన్ని పనులు మీ అదృష్టాన్ని మార్చేస్తాయి. అయితే పౌర్ణమి రోజున పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు, లేదంటే మీ సంపాదన మొత్తం కోల్పోతారు. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. ఇదే రోజు రవి పుష్యమి యోగం కూడా అలాగే గజకేసరి యోగం కూడా ఏర్పడుతుంది. ఆదివారం కలిసి వచ్చే పుష్యమి నక్షత్రం అలాగే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజు పాటించే కొన్ని పరిహారాలకు విపరీతమైన ధనయోగం కలుగుతుందని నమ్మకం. ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా నది స్నానం చేయాలి. ఇలా చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని ఇంట్లో స్నానం చేయండి, చాలా మంచి జరుగుతుంది. నీటిలో ఉప్పు కలిపి స్నానం చేస్తే నరదృష్టి మొత్తం వెంటనే తొలగిపోతుంది. అయితే ఆదివారం వచ్చింది కదని ఈ రోజు ఆలస్యంగా నిద్ర లేవకండి. పౌర్ణమి రోజున తెల్లవారుజాము నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినకూడదు. ఈ రోజున మాంసాహారం తింటే మీ ఇంట్లో లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. బూడిద గుమ్మడికాయకు దుష్టశక్తులు పీల్చుకునే శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మడికాయని పెట్టుకోండి. బూడిద గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం బయట కట్టుకోండి. దీని ద్వారా మీ ఇంటిపై నరదృష్టి దోషాలు పడకుండా మీ కుటుంబంలో సంతోషాలు అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కల్లుప్పును మూట కట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి ఒక నలుపు రంగు దారాన్ని తీసుకుని ఆ దారానికి తొమ్మిది ముడులు వెయ్యండి. ఆ నల్లదారాన్ని మగవారు కుడి కాలుకు, ఆడవారు ఎడమ కాలికి కట్టుకోండి. ఆరోగ్య సమస్యలు, దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ మాఘ పౌర్ణమి శుభవేళ, అందులో కూడా పుష్యమి యోగం కలిసి వచ్చిన ఆదివారం నాడు మీ పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులవ్వక తప్పదు. అలాగే ఈ రోజున తులసిని పూజించాలి. తులసి కోట్లో దీపం వెలిగించి ప్రదక్షిణ చేస్తే మీ కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. ఉదయం తలస్నానం చేసి ఓం నమో నారాయణాయ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ముఖ్యంగా ఈ రోజున కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం తెచ్చుకోండి. రవి పుష్య యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున బంగారం లేదా వెండి వస్తువులు కొనుక్కుంటే అక్షయ ఫలి అంటే చాలా ఫలితాలు కలుగుతాయని మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుందని నమ్మకం. అయితే బంగారం వెండి కొనలేని వారు దక్షిణ వృత్త శంఖం తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది.
ఈ రోజున ఇత్తడి వస్తువులు కొన్నా చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున రాత్రిపూట ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోండి. మూడు ఎండు మిరపకాయలు, కొద్దిగా కల్లుప్పు, అలాగే కొన్ని ఆవాలు తీసుకొని మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మూడు సార్లు దిష్టి తీసి బయటపడేయండి. లేదా ఎర్ర నీటితో దిష్టి తీసినా సరిపోతుంది. ఈ రోజున కుటుంబం అంతా దిష్టి తీసుకుంటే మీ భవిష్యత్తులో ఏర్పడి ఆటంకాలు తొలగిపోయి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ రోజున పొరపాటును కూడా ఇనుప వస్తువులు కొనకండి. ఇనుప వస్తువులు కొంటే శని ప్రభావం పెరుగుతుంది. అలాగే నలుపు రంగు వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు మరియు పదునైన వస్తువులు కూడా ఈ రోజు అస్సలు కొనకండి. వీటి వల్ల మీ కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. అలాగే ఈ రోజు కొత్త వాహనాలు కొంటే చాలా శుభసూచకం. అన్నిటికంటే ప్రతి ఒక్కరూ కూడా పసుపు కొమ్ములు కొనుక్కోండి. ఈ రోజు పసుపు కొమ్ములు కొన్ని పూజ గదిలో ఉంచితే పిల్లల చదువులు ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ యోగం కూడా సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా బియ్యం లేదా గోధుమలు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున ధాన్యం కొంటే ఈ సంవత్సరం అంతా కూడా ధన ధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపైనే ఉంటుంది. అలాగే ఈ రోజున తమలపాకులు కొయ్యకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకండి. ఈ రోజున ఎవరిని నమ్మి అప్పు ఇవ్వకండి. పసుపు చాలా శుభ సూచకం కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇల్లంతా పసుపు నీటితో శుభ్రం చేసుకుని పసుపు నీళ్ళు చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. తప్పనిసరిగా ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఈ రోజు ఏది చేసినా చేయకపోయినా సరే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఈ రోజున గుమ్మానికి పసుపు రాస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా కొన్ని తమలపాకులు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగి మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. గుమ్మంలోకి లక్ష్మి అడుగు పెడుతుంది. అయితే ఈ రోజున వచ్చే చంద్రకిరణాలు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఇవి మన శరీరం పైన పడితే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. కాబట్టి ఈ ఆదివారం రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుని చూసి నమస్కారం చేసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరుకుని చంద్రుని చూస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవి వచ్చే శుభవేళ కాబట్టి ఈ రోజున ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో స్వస్తి గుర్తు వేయండి. ఇంటి ద్వారం పైన స్వస్తి గుర్తు ఉంటే మన ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. బీరువాను కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ రోజున ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటో తెచ్చుకొని మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున చేసే ధనధన అంటే ధనధాన్యాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ రోజున సాయంకాలం సమయంలో లక్ష్మీదేవి ముందు తొమ్మిది దీపాలు వెలిగించి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. పౌర్ణమి రోజున రాత్రిపూట తొమ్మిది గంటల్లోపు పాలతో చంద్రుడికి ఆర్జ్యం సమర్పించండి. మానసిక ఆందోళనలు, డిప్రెషన్లు తగ్గుతాయి. ఈ రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. బంగారం కొనే యోగం కలిసి రావాలంటే ఈ పౌర్ణమి రోజున కనకధార స్తోత్రం పదకొండు సార్లు చదవండి. బంగారం కొనే యోగం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున పేదలకు బియ్యం దానం చేయండి. మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కూడా కలిసి వస్తాయి. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.